అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు పెళ్ళిళ్ళు చేయాలని అంటే పెద్దవాళ్ళు ఏం చేసేవారు, జాతకాలు ఇవ్వండి అని అనేవారు. అసలు ఫస్ట్ అమ్మాయిని చూడడానికి వెళ్ళేవాళ్ళు కాదు. ముందు మీ జాతకాలు ఇవ్వండి, జాతకాలు చూపించిన తర్వాత మేము వచ్చి మాట్లాడతామని అనేవారు. ముందు జాతకాలు కలవాలి అనేవారు. ఒకళ్ళ జాతకాలు ఒకళ్ళు తీసుకుని చూపెట్టుకుని కల్ కలిసాయి పర్వాలేదు చూసి చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్తేనే అప్పుడు అమ్మాయిని చూడడానికని వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఆ అమ్మాయి వాళ్ళు అబ్బాయిని చూడడానికి అలా వచ్చేవారు. ఇప్పుడు మొన్న ఒక ట్వంటీ ఇయర్స్ దాకా అలాగే నడిచింది. కానీ ఇప్పుడు ఎలా మారిపోయిందండి, జాతకాలు కాదండి ముందు కలవాల్సింది, ప్యాకేజీలు కలవాలి. మా అమ్మాయికి ఇరవై లక్షల ప్యాకేజీ, మీ అబ్బాయికి కూడా ఇరవై లక్షల ప్యాకేజీ ఉండాలి. లేదంటే ఒక పది లక్షల ప్యాకేజీ ఉంటే మీ అబ్బాయికి పది లక్షల ప్యాకేజీ ఉండాలి. ఇద్దరు ఒక ఊర్లోనే ఉండాలి. ఇంతకుముందు అమ్మాయి పెళ్ళైతే అత్తగారింటికి వెళ్ళి అబ్బాయి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఉండేవారు. ఇప్పుడు అది లేదండి. అమ్మాయి ఎక్కడుంటే అబ్బాయి కూడా అదే ఊరికి వచ్చి పని చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా పెళ్లి సంబంధాల్లో చెప్పేస్తున్నారు అలాగా. మొన్న బ్రాహ్మణ పెళ్లి సంబంధాలదని ఒకటి స్టేజ్ లాగా ఏర్పాటు చేసి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పెట్టారనమాట. అంటే అందరూ వచ్చి అక్కడ వాళ్ళ స్టేజ్ పైన సంబంధాల గురించి మాట్లాడుకునేలాగా పెట్టారు. అయితే అమ్మాయి వాళ్ళు వచ్చారు, అబ్బాయి వాళ్ళు వచ్చారు. నాకైతే చాలా ఆశ్చర్యం కలిగిందండి. అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ చెప్తున్నారు. ఏమని, మా అమ్మాయి పలానా జాబ్ చేస్తుంది, మా అమ్మాయికి పదిహేను లక్షల ప్యాకేజీ, మాకు ఇలా ఈ ఇంత పదిహేను లక్షలు ఉన్న ప్యాకేజ్ అబ్బాయికి మాకు కావాలి, తను కూడా అదే ఊర్లో ఉండాలి, హైదరాబాద్లోనే ఉండాలి అని అమ్మాయి వాళ్ళు. అబ్బాయి వాళ్ళు కూడా మాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, మాకు ఇన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, మాకు ఇన్ని కార్లు ఉన్నాయి, మాకు ఫ్లాట్స్ ఉన్నాయి, నేను పలానా జాబ్ చేసి రిటైర్ అయ్యాను, మాకు ఆస్తులు ఉన్నాయి, మాకు ఈ ఇది మాకు ఇదే లెవెల్లో కావాల్సిన అమ్మాయి కావాలని చెప్పేసి అబ్బాయి వాళ్ళు. ఇంకా అందరూ హై క్లాస్ వాళ్ళేనండి. అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఆ సంబంధాల్లో లేనే లేరండి అసలు. నాకు భలే ఆశ్చర్యం ఆశ్చర్యం కలిగింది. డాక్టర్ ఉన్న వాళ్ళేమో మాకు డాక్టర్ అమ్మాయే కావాలనేసి వాళ్ళు అడుగుతున్నారు. అమ్మాయి డాక్టర్ అయితే అబ్బాయి కూడా డాక్టరే కావాలని అడుగుతున్నారు. సాఫ్ట్వేర్లు అయితే ఖచ్చితంగా మాకు సాఫ్ట్వేర్లే కావాలంటున్నారు. అందరూ బాగానే ఉన్నారండి. మరి బిజినెస్ చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటండి? బిజినెస్ చేసుకునే అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు కదండి. మరి మనం తెల్లారి రోడ్డు మీకు వెళ్ళి ఉంటే కొన్ని వేల షాపులు ఉంటూ ఉంటాయి. మరి వాళ్ళందరూ బిజినెస్ చేసుకునే వాళ్ళే. మరి అలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇవ్వరా అండి? మరి బిజినెస్ చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ అమ్మాయిని బాగా చూసుకోరా? నాకైతే ఒక్కటన్నా అలాంటి సంబంధం వస్తుందేమో అని చాలా రెండు గంటల సేపు చూశానండి. ఒక సండే రోజున లైవ్ పెట్టారు. అసలు ఒక్కళ్ళు కూడా బిజినెస్ అని అన్న సంబంధం అయితే రాలేదండి. అందరూ రిచ్ ఫ్యామిలీలే. మా క్వాలిటీలు ఇలాగ ఉండాలి, మాకు మా అమ్మాయి ఇలా తెల్లగా ఉంటుంది, మాకు తెల్లగా ఉన్న అబ్బాయి కావాలని, లేకపోతే మా మాకు అబ్బాయి ఏమో తెల్లగా ఉంటాడు, మాకు తెల్లగా ఉన్న అమ్మాయి ఫెయిర్గా ఉండాలనేసి ఇంకా వాళ్ళు అక్కడ పబ్లిక్గానే ఖచ్చితంగా చెప్తున్నారు. మీరు అలా ఆ క్వాలిటీలు ఉంటేనే మాకు ఫోన్ చేయండి అన్నట్టు మాట్లాడుతున్నారండి. చూడండి, ఇరవై ఏళ్ళ నాటికి ఇప్పటికీ అసలు ఎలా మారిపోయాయో చూసారా అండి పెళ్ళిళ్ళు అంటే. నిజంగా ఇప్పుడు అబ్బాయిలకైతే పెళ్లి చేయడం కా చాలా కష్టం అనిపించిందండి. అప్పట్లో అమ్మాయిలకు చేయడానికి భయపడేవారు, ఇప్పుడు అబ్బాయిలకు పెళ్లి చేయాలంటే చాలా కష్టం ఉంది. అమ్మాయిలు అయితే ఒక్కొక్కటి ఎన్నెన్ని షరతులు అడుగుతున్నారో వాళ్ళు అయితే నిజంగా అందుకేనండి చాలామంది అబ్బాయిలు బాధపడుతున్నారు. ఇంకా ఈ బ్రాహ్మణుల్లోనే పురోహితులు ఉన్నారు, పౌరోహిత్యం చేసేవాళ్ళు. ఇంకా వాళ్ళ పరిస్థితి అయితే అస్సలు చెప్పక్కర్లేదండి. వాళ్ళకి పాపం వాళ్ళ వంక కూడా ఇలా చూడట్లేదు అమ్మాయిలు. ఎందుకంటే అందరూ బీటెక్లు చదువుకుని జాబులు చేసే పిల్లలు ఉంటే పంతులు జాబ్ పంతులుగా ఉండే పిల్లల్ని ఎవరు చేసుకుంటారు అన్నట్టు వాళ్ళని ఎవ్వరు చూడట్లేదండి. వాళ్ళ సైడ్కి అయితే నూటికో కోటికో ఒక్కళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళు అప్పట్లో అందరూ. కానీ ఇప్పుడు పిల్లలు చదువుకున్న వాళ్ళు అయ్యుండి పురోహిత పౌరోహిత్యం చేసే వాళ్ళకైతే అసలు సంబంధాలే లేవు. వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వక పాపం చాలా బాధపడుతున్నారండి. అసలు కాలం ఎలా మారిపోయిందో చూసారండి. నేను మా క్యాస్ట్లోనే ఇలాగా, ఈ బ్రాహ్మణ్లోనే ఇలాగ ఉందా, లేకపోతే బయట అన్ని కులాల్లోనే ఇలాగ ఉందా అని అనేసి అయితే నాకైతే అర్థం కాలేదండి. నాకు చూసినంత వరకు అందరూ రిచ్ ఫ్యామిలీలేనండి, ఒక్కరు కూడా తగ్గేది లేదన్నట్టున్నారు అక్కడైతే. అమ్మాయిలు అయితే డిమాండ్ డిమాండ్గా ఉన్నారు అమ్మాయిల తరపు వాళ్ళు అయితే. అబ్బాయిలే బాధపడే పరిస్థితికి వచ్చిందండి నిజంగా. ఆస్తులు చెప్తున్నారు, జాబ్ ఎంత ఉండాలంటారు. ఇంతకుముందు రోజుల్లో అయితే నెల జీతం ఎంత అని అడిగేవారు, ఎంత సంపాదిస్తున్నాడు అనేవారు. అమ్మాయిని పోషిస్తారు, మంచి ఫ్యామిలీ, కుటుంబం, ఏదో కొంచెం ఇల్లు అది ఆస్తుంది అని అనుకుని చేసేసేవారు. ఇప్పుడు అదేం లేదండి, ఆస్తులు ఆస్తులు ఉండాలంటున్నారు వాళ్ళు. ఇటు ప్యాకేజీ మెయిన్ ప్యాకేజీ అడుగుతున్నారండి. నాకంటే ఎక్కువ ఉండకూడదు అన్నట్టు, ఇద్దరు సమానంగా ఉండాలన్నట్టు మాట్లాడుతున్నారు. ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అనేది అయితే అస్సలు కుదరట్లేదండి. అది ముందు ప్యాకేజీలు అడుగుతున్నారండి. ఇద్దరు జాబులు చేసేవాళ్ళే కావాలని అడుగుతున్నారు. ఎవరు కూడా మా ఇంట్లో మా ఇంట్లో జాబ్ చేయాలి, జాబ్ చేయక్కర్లేదు, మా ఇంట్లో ఉండి ఫ్యామిలీని చూసుకుంటే చాలు అని అనేవాళ్ళు ఒక్కళ్ళన్నా కనబడతారేమో అనుకున్నాండి. ఎవరూ కనబడట్లేదు. ఇద్దరు జాబులు చేయాలన్న, మాకు జాబ్ చేసే అమ్మాయే కావాలని వీళ్ళు అడుగుతున్నారు, మాకు ఇంత ప్యాకేజీ ఉండాలని ఆ వాళ్ళు అడుగుతున్నారు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. అసలు ఇలా ఉన్నారా సంబంధాలు బయట అనేసి నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. కానీ పెళ్ళిళ్ళు చేయాలంటే పిల్లలకి అసలు ఎంత కష్టంగా అయిపోయిందంటే ఈ రోజుల్లో చాలా కష్టం అయిపోయిందండి. అబ్బాయిల పరిస్థితి అయితే మరీ ఘోరంగా అయిపోయిందండి. ఆ బిజినెస్ చేసుకునే వాళ్ళు అంత పోషించకుండా ఉండరు కదండి భార్య పిల్లల్ని. బిజినెస్ చేసుకునే వాళ్ళలో కూడా సంపాదించుకునే హై క్లాస్గా ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అసలు వాళ్ళ ఊసే ఎత్తట్లేదు. మాకు బిజినెస్ అంటేనే వాళ్ళు దగ్గరికి రావట్లేదు. ఆ సంబంధం బిజినెస్ అన్నట్టు పక్కకి వెళ్ళిపోతున్నారు. అసలు బిజినెస్ చేసుకునే వాళ్ళు పోషించలేరా అండి ఫ్యామిలీని? అసలు అంత ఘోరంగా ఉన్నారండి అమ్మాయిలు అయితే. ఎందుకు ఇంత డిమాండ్ వచ్చింది అని అంటే పెద్దవాళ్ళు అంటూ ఉండేవారు, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే అందరూ ఇలాగా ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు స్కానింగ్లు చేయించేసుకుని అమ్మాయి అబ్బాయి అని అప్పట్లో చెప్పేసేవారు. ఇంకా అమ్మాయి అనేసరికి మాకు వద్దని అబార్షన్లు చేయించేసుకునేవారు. ఆ అబార్షన్ల ఎఫెక్ట్ అంతా కూడా ఇప్పుడు కనబడుతుంది. ఇప్పుడు పిల్లలేమో డిమాండ్ అయిపోయారు, తక్కువైపోయారు ఆడపిల్లలు. అందుకనే ఆడపిల్లలు తక్కువైపోయిన వల్ల ఇప్పుడు డిమాండ్ ఎక్కువైపోయింది. అప్పట్లో అలా అబార్షన్లు చేయించేసుకున్నారు, అది ఆ ఎఫెక్ట్ ఇప్పుడు కనబడుతుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఏదేమైనా కానీ అసలు చాలా దారుణం అనిపిస్తుందండి. అప్పుడుది ఇప్పుడు కనబడుతుంది. ఏ రోజుకైనా మనం ఒకటి చేసామంటే అది కొన్ని సంవత్సరాల తర్వాత అయినా దాని ఎఫెక్ట్ అయితే కనబడుతుందని అనడానికైతే ఇది నిదర్శనం అనిపించిందండి. ఆ మగ పిల్లలు అయితే ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాలేదని పాపం అలా ఉంటున్నారు. ఓ పక్క వాళ్ళు వీళ్ళు ఇంకేంటి ఇంకా పెళ్లి చేసుకోవా ఇంకా పెళ్లి చేసుకోవా అని ఓ పక్కన వేధించేవాళ్ళు, అనేసి మాటలు అనేవాళ్ళు ఉంటారు. ఓ పక్క చూస్తే అమ్మాయిలు కొండెక్కి కూర్చున్నారు. ఎవరికి సంబంధాలు అనేవి చూడాలంటే చాలా భయం వేసేలాగుందండి. ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది. ప్యాకేజీలు ప్యాకేజీలు ప్యాకేజీలు. అసలు నెల జీతాల మాట పోయిందండి. ఇప్పుడు సంవత్సర ప్యాకేజీలే మాట్లాడుతున్నారు అసలు. అసలు ఏమో ఏమో ఏం జరుగుతాయో తెలియదండి. మగపిల్లలు పెళ్లి చేయాలంటే చాలా కష్టమైపోయింది. మీ మీ దగ్గర కూడా ఇలాగే ఉన్నారా అండి? లేకపోతే నేను నేను చూసింది ఇందులోనే ఇలా ఉన్నారా, మొత్తం అంతా ఇలాగే ఉన్నారా అనేది అయితే నాకు అర్థం కాలేదు. ఎవరైనా కామెంట్ చేయండి. అన్ని చోట్ల ఇలాగే ఉన్నారు, అన్ని కులాల్లోనూ ఇలాగే ఉన్నారని అంటే కనుక కామెంట్ చేయండి. పైగా ఆ వీడియో చూసినని చెప్పి కింద కామెంట్లు పెట్టారండి అబ్బాయి తరపు వాళ్ళే చాలామంది. అంటే మిడిల్ క్లాస్ సంబంధాలు కాదా ఇది, అంతా రిచ్ ఫ్యామిలీలేనా అంటే మరి మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళకి అమ్మాయిని ఇవ్వరా, మిడిల్ క్లాస్ అబ్బాయిలకి అమ్మాయిని ఇవ్వరా అంటే మాట్లాడితే పది లక్షల పైనే ప్యాకేజీలు అడుగుతున్నారు. మరి పది లక్షల లోపు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మాకు స్టార్టింగ్ శాలరీసే ముప్పై వేలు ఇస్తారు. అది పెరగాలంటే మేము ఐదారు సంవత్సరాలు పనిచేస్తే కానీ ఆ శాలరీలు పెరగవు. మహా అయితే లక్ష రూపాయలు శాలరీ అవ్వాలంటే ఎప్పటికి అవ్వాలండి అది? మరి మిడిల్ క్లాస్ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవా? అవి ఏజ్ పెరిగిపోతూ ఉంటుంది, అలాగే ఉండాలని అబ్బాయి తరపు వాళ్ళు అయితే అబ్బాయిలు ఉన్న వాళ్ళు అనుకుంటండి మొత్తం ఎన్ని కామెంట్లు పెట్టారో ఆ మ్యారేజ్ దాని గురించి అయితే, పెళ్లి సంబంధాల గురించి అంటే అందరూ రిచ్ ఫ్యామిలీలేనా, మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇంక ఇలా ఉండిపోవాల్సిందేనా అని చాలా బాధగా పెట్టారండి. కామెంట్లు అన్నీ నేను చదివాను. అసలు మగపిల్లలు అయితే ఘోష అయితే ఒక రకంగా లేదండి. ఎవరైనా సరే ఇప్పటికైనా అమ్మాయిలు ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచించుకొని ఏమన్నా మంచి కుటుంబం మంచి ఫ్యామిలీ అని అని అనుకుని పెళ్ళిళ్ళు చేస్తే బాగుండేది. కానీ ఎవరో స్వార్థం వాళ్ళే చూసుకుంటారు కదా, మంచి రిచ్గా ఉండాలి, మా అమ్మాయి లైఫ్ బాగుండాలి, ఆస్తులు ఉండాలని ఏ తల్లిదండ్రులైనా తన పిల్లలు మంచి ఇంటికే ఇవ్వాలనే చూసుకుంటారు ఆడపిల్లలు అన్న వాళ్ళు. కానీ ప్రతి ఒక్కరు ఇలా ప్యాకేజీల గురించి మాట్లాడుతుంటే అబ్బాయిలు ఈ వయసు పెరిగిపోయి వాళ్ళు ఇంట్లో ఉండి పెళ్ళిళ్ళు అవ్వక పెద్దవాళ్ళు పాపం బాధపడుతుండి ఇంకా పెళ్ళి చేయలేదు, వయసు అయిపోతుంది, అందరూ ఈ తిన వయసు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయని కొంతమంది అనుకుని అలాగే చాలామంది కుమిలిపోయే తల్లిదండ్రులు అయితే ఉన్నారండి. నాకు ఈ సంబంధాలు చూసిన తర్వాత అయితే అయ్యి బాబోయ్ బయట ప్రపంచం ఇలా ఉందా అని అయితే అనిపించిందండి. మగపిల్లలకి చేయి పెళ్ళి చేయడం అంటే చాలా కష్టం అయిపోయిందని అనే చెప్పాలి. ఇంకా పౌరోహిత్యం చేసే వాళ్ళ పని అయితే ఇంకా అస్సలు అవసరం లేదండి, చెప్పుకోవడానికి ఏం లేదు. నలభై ఏళ్ళు వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళు అలాగ వదిలేసుకుని ఇంకా వాళ్ళకి చదువుకునే అమ్మాయిలే దొరుకుతున్నారు అందరూను. అసలు ఇంకా ఇంట్లో సాంప్రదాయంగా పద్ధతిగా మన కుటుంబ ఫ్యామిలీని చూసుకుంటే చాలా అమ్మాయిలు అయితే ఈ రోజుల్లో లేరండి. ఆడపిల్లలు చదువుకుని ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా పంతులు గారులను చేసుకోవట్లేదు.
అది మెయిన్ అయిపోయిందండి అక్కడ వచ్చిన తేడా. ఎప్పుడో ఇరవై ఏళ్ళ కిందట చేయించుకున్న అబార్షన్లకు ఆడపిల్లలు వద్దు అని అనుకున్న పాపానికి ఈ రోజున ఆడపిల్లలు దొరకకుండా అయిపోయిన పరిస్థితి వచ్చిందండి. బయట ప్రపంచం ఎలా ఉంది అని అని చెప్పడానికైతే నేను ఈ వీడియో చేశానండి. నేను చూశాను లైవ్లోను, దాన్ని చూసి అమ్మో బయట ఇలా ఉందా పెళ్లి సంబంధాలంటే అని అని ఇలా తెలియజేద్దాం అన్నట్టు నేను ఈ వీడియో చేశాను. మీ మీ కులాల్లో కూడా అసలు అన్ని క్యాస్ట్లోనూ ఇలాగే ఉందా అనేది అయితే ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అది అందుకే బయట ఎలా ఉందని చెప్పడానికనే చేశానండి ఈ వీడియో. ఓకే అండి, thank you.